ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ఘనంగా అంతర్జాతీయ నృత్య దినోత్సవం నిర్వహించారు. రాష్ట్రం నలుమూలల నుండి వంద మంది నృత్య కళాకారులు హాజరయ్యారు. కూచిపూడి, భరతనాట్యం, పెరిని శైవతాండవం, జానపదం, దింసం, కోలాటం, వెస్ట్రన్, జగల్బందీ నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. భారతదేశ సంస్కృతిలో నృత్యం ప్రధానం. నృత్యాలలో శారీరక, మానసిక ఆరోగ్యం భావితరాలకు దేశ నృత్య ప్రదర్శనలు అందించాలని వీసీ ఆచార్య మొక్క జగన్నాథరావు అన్నారు.
ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఈరోజు మనం అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది కళాకారులు RAJAHMUNDRY పరిసర ప్రాంతాల నుంచి, ఎంతో దూరం నుంచి కూడా సుమారు వంద మంది కళాకారులు వచ్చారు. వాళ్ళు విభిన్నమైన నృత్య రీతులను ప్రదర్శించారు. వాళ్ళ యొక్క ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే మన విశ్వవిద్యాలయంలో కూడా ఈ నృత్యానికి సంబంధించి మరిన్ని కోర్సెస్ని ప్రారంభించవలసిన ఆవశ్యకత కనిపిస్తుంది. ఈరోజు ప్రదర్శించిన కార్యక్రమాల్లో భరతనాట్యం, కూచిపూడి వంటి ట్రెడిషనల్ డ్యాన్సెసే కాకుండా లంబాడ, గిరిజన నృత్య రీతులు, ఇంకా అటువంటి నృత్యాలను కూడా ప్రదర్శించారు. ఈ ప్రదర్శనల్లో మా విశ్వవిద్యాలయానికి చెందిన విద్యార్థులు కూడా చాలా ఆసక్తితో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని కన్వీనర్గా ఉన్న శ్రీమతి శ్రీ రాజరాజేశ్వరి, మనకి విశ్వవిద్యాలయం చెందిన విద్యాశాఖకు చెందిన అసిస్టెంట్ ప్రొఫెసరు, ఆమె నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక మీదట భవిష్యత్తులో మన విద్యార్థులకు పార్ట్ టైంలో నృత్యాన్ని అభ్యసించే అవకాశాన్ని కల్పించాలని మేము భావిస్తున్నాం. అదే కాకుండా ఈ నృత్యానికి సంబంధించి డిప్లొమా లేదా సర్టిఫికేట్ ప్రోగ్రామ్ని ప్రారంభించి ఈ RAJAHMUNDRY పరిసర ప్రాంతాల్లో నృత్యాన్ని నేర్చుకుందామని అభిలషిస్తున్న అనేక మంది విద్యార్థులకు అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తాం. నమస్కారం. Thank.